ప్రపంచంలో ఎన్నో రకాల బొమ్మలుంటాయి. కొన్నిటిని చూసి మనం ఆనందిస్తాం, కొన్నిటిని చూసి ముద్దిస్తాం. కానీ కొన్ని బొమ్మలకు వింత కథలు కూడా ఉంటాయి. అలాంటి ఒక బొమ్మ పేరే అన్నబెల్లె. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోలోకి వెళ్తే, ఒకప్పుడు అమెరికా అనే దేశంలో డోనా అనే అమ్మాయి ఉండేది. ఆమె నర్సింగ్ చదువుతూ ఉండేది. తన బర్త్డే రోజున వాళ్ళమ్మ ఒక అందమైన బొమ్మను కానుగ్గా ఇచ్చింది. ఆ బొమ్మకి పెద్ద కళ్ళు, ఎరుపు రంగు గౌను, పొడవాటి చేతులు, కాళ్ళు ఉండేవి. డోనా ఆ బొమ్మను చూసి చాలా సంతోషించింది. డోనా ఆ బొమ్మను చూసి చాలా సంతోషించింది. ఈ బొమ్మ నా బెస్ట్ ఫ్రెండ్ లాంటిది, దీనికి నేను అన్నబెల్లె అని పేరు పెడతానని చెప్పింది. మొదట్లో అన్నీ బాగానే ఉండేవి. డోనా ఆ బొమ్మను మంచం మీద కూర్చోబెట్టి దానితో మాట్లాడేది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆశ్చర్యకరమైన విషయాలు జరగడం మొదలయ్యాయి. బొమ్మను మంచం మీద ఉంచితే సాయంత్రం వచ్చేసరికి అది కుర్చీ మీద కనిపించేది. కొన్నిసార్లు అది గదిల్లో మూలల్లో నిలబడి ఉండేది. ఒకరోజు కాగితం మీద హెల్ప్ మీ అని రాసి కనిపించేది. డోనా, ఆమె స్నేహితురాలు అంజీ కూడా ఇది ఎలా జరుగుతుందో అని ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు డోనా స్నేహితుడు ఆ రోజు రాత్ర ఇంట్లో ఉండిపోయాడు. అతడు నిద్రిస్తున్నప్పుడు వింత అనుభవం ఎదురైంది. ఎవరో తన మెడ పట్టుకున్నట్లుగా అనిపించింది. అతను కళ్ళెదురుగా చూశాడు. మంచం పక్కన అన్నబెల్లె బొమ్మ ఉంది. అతను లేచి చూసేసరికి తన ఛాతీపై గీతల ముద్రలు ఉన్నాయి. లూ చాలా భయపడ్డాడు. ఈ సంఘటన తర్వాత డోనా, అంజీ ఇద్దరూ ఒక చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు. ఈ పరిస్థితి విన్న ఆ ఫాదర్ ప్రసిద్ధి పరిశోధకులు ఎడ్ వారెన్, ఆయన సతీమణి అయిన లోరెన్ వారెన్ అనే జంటను పిలిచాడు. వారెన్ దంపతులు వింతలపై పరిశోధనలు చేసేవారు. వారు చాలా హాంటెడ్ హౌసెస్, భయంకరమైన వస్తువులను చూశారు. వారు అన్నబెల్లె బొమ్మను పరిశీలించి చెప్పారు, దీనిని ఒక చెడు శక్తి వాడుతుంది, మనుషులకి హాని చెయ్యొచ్చు, కాబట్టి దీన్ని ఇక్కడ ఉంచకూడదు. వారెన్ దంపతులు ప్రత్యేక ప్రార్థనలు చేసి అన్నబెల్లె బొమ్మను తీసుకువెళ్లారు. దాన్ని తమ వారెన్ మ్యూజియంలో ఉంచారు.
అక్కడ బలమైన పెద్ద గాజు పెట్టెలో పెట్టి దాని మీద పెద్ద అక్షరాలతో ఇలా రాశారు, do not touch అని రాశారు. దానిని చూడటానికి ప్రపంచం నలుమూలల నుండి చాలా మంది వస్తూ ఉంటారు. కానీ ఎవ్వరూ దానిని తాకలేరు. అన్నబెల్లె బొమ్మ ఒక సాధారణమైన బొమ్మ కాదు. అది ఒక రహస్యమైన కథ కలిగిన బొమ్మ. డోనా, అంజీ అనుభవించిన సంఘటన మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ప్రపంచంలో మనం చూడలేని శక్తులు కూడా ఉంటాయి. ఇప్పటికీ అమెరికాలో ఆ బొమ్మ గాజు పెట్టెలో బందీగా ఉంది. అన్నబెల్లె సాధారణమైన బొమ్మ కాదు, అది వింత కథ బొమ్మ. ఈ కథ విన్నప్పుడు చిన్నపిల్లలకి భయం కాకుండా ఒక మంచి పాఠం తెలుస్తుంది. వింతలతో ఆట పట్టించడం మంచిది కాదు. ఏదైనా అర్థం కాని విషయం గాని తెలిస్తే పెద్దలతో చెప్పాలి. జాగ్రత్తగా ఉండండి, సరదాగా తీసుకోవద్దు ఏ విషయమైనా. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ కూడా చేయండి.